Phone tapping కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు మరోసారి సిట్ విచారణకు హాజరయ్యారు. ఈ నెల తొమ్మిది, పదకొండు, పద్నాలుగున కూడా ఆయన సిట్ ఎదుట హాజరయ్యారు. ఇటీవల సాక్షులిచ్చిన వాంగ్మూలాల ఆధారంగా ప్రభాకర్ రావును విచారిస్తున్నారు. ఇప్పటికే ఆరు వందల మంది phone tapping బాధితుల జాబితాను అధికారులు సిద్ధం చేశారు. ఫోన్ ట్యాపింగ్తో వారి ఇబ్బందులకు గురైన తీరును వివరించి దానిపై ప్రభాకర్ రావు ఏం చెప్తారనే విషయాన్ని అధికారులు నమోదు చేయనున్నారు. phone tapping కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు మరోసారి సిట్ విచారణకు హాజరయ్యారు. ఈ నెల తొమ్మిది, పదకొండు, పద్నాలుగున కూడా ఆయన సిట్ ఎదుట హాజరయ్యారు. ఇటీవల సాక్షులిచ్చిన వాంగ్మూలాల ఆధారంగా ప్రభాకర్ రావును విచారిస్తున్నారు. ఇప్పటికే ఆరు వందల మంది phone tapping బాధితుల జాబితాను అధికారులు సిద్ధం చేశారు. ఫోన్ ట్యాపింగ్తో వారి ఇబ్బందులకు గురైన తీరును వివరించి దీనిపై ప్రభాకర్ రావు ఏం చెప్తారనే విషయాన్ని అధికారులు నమోదు చేయనున్నారు. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా,
మాజీ ఎస్ఐబి చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు నాలుగోసారి సిట్ విచారణకు హాజరయ్యారు. ఈ నెల నాలుగు, పదకొండు, పద్నాలుగు, పంతొమ్మిది నాలుగోసారి విచారణకు హాజరయ్యారు. విచారణలో భాగంగా ఇవాళ గతంలో స్టేట్మెంట్ ఇచ్చినటువంటి, కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి నిందితుల స్టేట్మెంట్ ని కూడా అతని ముందు నుంచి విచారించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మరోసారి మూడోసారి తాజాగా ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత ప్రణీత్ రావు స్టేట్మెంట్ ని కూడా మూడోసారి కూడా తీసుకునే అవకాశం ఉంది. వన్ టు వన్ ముఖాముఖి ఇన్వెస్టిగేషన్ కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. phone tapping వ్యవహారంలో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ప్రధాన సూత్రధారిగా వ్యవహరించినటువంటి వ్యక్తి ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్ గానే కాకుండా ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గా కూడా ఏదైతే phone tapping కి సంబంధించి కూడా నియమించారు కాబట్టి అతని దగ్గర నుంచి పూర్తి సమాచారాన్ని రాబట్టడానికైతే ఏసీపీ వెంకటగిరి అలాగే వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ ఈ ఇద్దరి ఆధ్వర్యంలో కూడా సిట్ బృందం పలు ప్రశ్నలు అయితే సంధించడానికి అయితే సిద్ధమైనట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే సిట్ కార్యాలయానికి ప్రభాకర్ రావు అయితే చేరుకున్నారు. ప్రణీత్ రావు మరి కాసేపట్లో వచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. గత రెండు రోజుల క్రితం కూడా ప్రణీత్ రావుతో పాటు ప్రభాకర్ రావుని కూడా విచారిస్తారు అని అనుకున్నాము. కానీ ఇవాళ ప్రభాకర్ రావుని ప్రణీత్ రావుని సుదీర్ఘంగా విచారించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఏదైతే బాధితులుగా ఉండేటువంటి వాళ్ళు సాధారణ ఎన్నికల నుంచి ఉప ఎన్నికల వరకు కూడా చాలా వరకు కూడా ఫోన్లు ట్యాపింగ్ కి గురైనటువంటి బాధితులు ఎవరెవరైతే ఉన్నారో టీపీసీసీ అధ్యక్షుల దగ్గర నుంచి జడ్పీటీసీ మాజీల వరకు కూడా ఇచ్చినటువంటి వాంగ్మూలాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా బేస్ చేసుకుని ప్రభాకర్ ప్రభాకర్ రావుని విచారించేందుకైతే సిట్ బృందం అయితే సిద్ధమైనట్టుగా అయితే తెలుస్తుంది. ఏదైతే ట్రాయ్కి కూడా ఇప్పటికే కంప్లైంట్ కూడా పంపించారు. ట్రాయ్ బృంద ఇప్పటి phone tapping వ్యవహారానికి సంబంధించి మొత్తం కూడా కాన్స్పిరెన్సీగా ఉన్నటువంటి ఈ వ్యవహారంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల దాకా కూడా ఫోన్ నెంబర్లు ట్యాపింగ్ కి చేయాల్సిందిగా ఇప్పటి ఆ ఆఫీసర్స్ కి అనుసంధానం చేసినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం ఈ విభాగం మొత్తం కూడా ఒక ఫోన్ ఎస్ఐబి విభాగం మొత్తం కూడా S O T wing special operation team అనేదాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీన్ని అసలు ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్నారు, మొత్తం కూడా అప్పటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఐజీ అధికారిగా ఉన్నటువంటి జితేందర్ దగ్గర నుంచి కూడా డేటా మొత్తాన్ని కూడా కలెక్ట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం ఈ వ్యవహారంలో phone tapping వ్యవహారంలో ఇప్పటి వరకు అప్పటి ఎస్ఐబిగా చీఫ్ గా ఎస్ఐబిలో పనిచేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఎంప్లాయీస్ ఎవరెవరైతే ఉన్నారో ఉద్యోగులు డిఎస్పీల దగ్గర నుంచి ఓఎస్డీల వరకు కూడా ప్రతి ఒక్కరు ప్రణీత్ రావు, ప్రభాకర్ ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, అలాగే ఓఎస్డీ రాధాకిషన్ రావు ఈ నలుగురు స్టేట్మెంట్లను కూడా ప్రభాకర్ రావు ఎదుట ఉంచి కూడా ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ప్రభాకర్ రావు నాలుగోసారి విచారణలో భాగంగా చాలా వరకు ఇప్పటి వరకు కూడా అధికారులకు ఎదురు ప్రశ్నలు వేసినటువంటి ప్రభాకర్ రావు ఇవాళ జరిగేటటువంటి విచారణలో ఏదైతే కన్ఫెషన్ స్టేట్మెంట్స్ అందరి నలుగురివి ఉన్నటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ మొత్తాన్ని కూడా అతని ముందు ఉంచి కూడా ప్రశ్నించే అవకాశం ఉంది. కాబట్టి ప్రభాకర్ రావు ఈ వారం నోరు మెదిపితే గానీ చాలా వరకు కూడా ఈ కేసుకి సంబంధించి చాలా వరకు కూడా వివరాలు బయటకు వచ్చే అవకాశం లేకపోలేదు. ప్రస్తుతం ఈ వ్యవహారంలో సుప్రీంకోర్టు ఇప్పటికే ఎక్కడ కూడా not to arrest అనే ఒక ఆర్డర్ ఇచ్చింది కాబట్టి అరెస్ట్ చేయకుండా కేవలం అతని దగ్గర నుంచి ఏదైతే అతను ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ మాత్రాన్ని రికార్డ్ చేస్తుంది కాబట్టి సిట్ బృందము ప్రస్తుతం ఈ కేసులో పురోగతి సాధించడానికి బాధితుల దగ్గర నుంచి అలాగే ఎఫ్ఎస్ఎల్ నివేదికలో ఉన్నటువంటి డేటాని రిట్రైవ్ చేసినటువంటి ఏదైతే మొత్తాన్ని కూడా సేకరించినటువంటి అధికారులు పూర్తి స్థాయిలో అయితే ప్రభాకర్ రావుని విచారిస్తున్నారు. మొత్తం ఈ కేసు ఏదైతే phone tapping case ఏదైతే ఉందో ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా అటు ఏపీని కూడా తాకినట్టుగా అయితే తెలుస్తుంది. ఏపీలో కూడా పలు మంత్రులు అలాగే పలు మాజీ సీఎం కి సంబంధించి కూడా చాలా వరకు కూడా ట్యాపింగ్ చేశారు.
షర్మిల కూడా నిన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ని కూడా చూసుకోవచ్చు. ఎవరైతే అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకులుగా ఉన్నారో అటు పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి సినీ ప్రముఖుల వరకు, జ్యుడిషియరీ వ్యవస్థ దగ్గర నుంచి ప్రతి ఒక్క వింగ్ ని కూడా phone tapping అనే ఒక ఉక్కుపాదంతో ప్రతి ఒక్క వింగ్ ని కూడా వీళ్ళు చాలా వరకు కూడా క్యాప్చర్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం ఈ వ్యవహారంలో ప్రభాకర్ రావే చాలా వరకు కీలక సూత్రధారి. ప్రభాకర్ రావు వెనకాల ఉన్నటువంటి శక్తులు ఎవరు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే సిట్ అధికారులు అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ విచారణ ఇవాళ సాయంత్రం ఏడు గంటల వరకు కొనసాగే అవకాశం ఉంటుంది. గతంలో మూడు సార్లు విచారణకు వచ్చినటువంటి ప్రభాకర్ రావు దాదాపు సుదీర్ఘంగా ఏడు గంటల పాటు సిట్ బృందం విచారించింది. ఇవాళ కూడా దాదాపు ఎనిమిది గంటల పాటు విచారించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రణీత్ రావుని, ప్రభాకర్ రావుని ఎదురెదురుగా ఉంచి కూడా సిట్ అధికారులు విచారించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. Bhagyashree.
Right, thank you Usha.